Hello everyone, welcome back to our channel Allari Pillalu in Kuwait. ఎలా ఉన్నారంతా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే ఈవినింగ్ 7:30 అవుతుంది టైము. మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇది కాళహస్తి టెంపుల్. ఇక్కడ ఉండేది వచ్చి వాయులింగేశ్వరుడు. ఈవినింగ్ 7:30 పైన అయితే లోకల్స్ నేరుగా వెళ్ళొచ్చు. ఇంకా నాకు తెలుసు కాబట్టి ఎలా వెళ్ళాలంతా అనేసి ఈవినింగ్ వచ్చాము మేము. కొంచెం రష్ కూడా తక్కువ ఉంటుంది. సో వచ్చాము. టెంపుల్ వీధిలో పిల్లలు తిరుగుతున్నారు. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ చాలా ఉంటాయి. సో కొంచెం అలా షాపింగ్ చేసేసి టెంపుల్కి వెళ్తామనేసి వచ్చాము మేము. ఇదైతే ఎంట్రన్స్, టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. ఈ పక్కొచ్చి గాలిగోపురం ఉంటుంది. ఇది శ్రీకృష్ణదేవరాయలు కట్టించింది. ఒక టైంలో అది కూలిపోయింది. ఆ తర్వాత టెంపుల్ వాళ్ళే ఈ గోపురాన్ని కట్టారు. ఇంతకు ముందుదైతే చాలా పెద్ద గోపురం, అది భలే అట్రాక్షన్గా ఉండేది. కాళహస్తి దూరం నుంచి చూసినా కూడా ఆ గాలి గోపురం బాగా కనిపించేది అసలు. ఇంకా అది పడిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని బిల్డ్ చేశారు. సరే పిల్లలు కొంచెం గోపురం దగ్గర ఆడుకుంటామంటే వచ్చాము మేము ఇక్కడికి. సో వీళ్ళకి ఇక్కడ అలవాటే, బాగా ఆడుకునేది తెలుసు. సంజుకైతే ఇక్కడ ఎప్పుడు వచ్చినా తేనె పట్టులు ఉంటుంది రెండో మూడో పైన గోపురం దగ్గర. వాటిని చూస్తూ ఉంది, అవి ఉన్నాయా లేవా అని. ఇంతకుముందు ఎప్పుడో చూసినప్పటి నుంచి గుర్తుపెట్టుకొని ఉన్నింది. సో అన్నిటినీ కౌంట్ చేసుకుంటా ఉంది. ఆ తేనె పట్టులన్నీ ఉన్నాయంట అలానే. సో వాటిని చూసేసి గోపురం దగ్గర కాసేపు ఆడుకున్నారు పిల్లలు. ఇక్కడ గోపురం చుట్టూ చెట్లు. ఇక్కడైతే శివపార్వతుల విగ్రహం చాలా బాగుంది. వాళ్ళు ఉయ్యాలూగుతా అన్నట్టుంది. సో ఇక్కడికి వచ్చి పిల్లలు దీన్ని చూసి కొంచెం ఆడుకున్నారు. భలే బాగుంది కదా మమ్మీ అని చెప్తున్నారు. ఎప్పుడు కట్టారో తెలీదు. ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే లేదు, ఇప్పుడైతే భలే అట్రాక్షన్గా ఉంది. టెంపుల్ స్ట్రీట్ కదండి, ఎప్పుడు రష్గానే ఉంటుంది. మేమైతే ఇంకా టెంపుల్లోకి వెళ్ళాలి. సరే కొంచెం అలా బ్యాక్ సైడ్ స్వర్ణముఖి నది ఉంది, అక్కడ బ్యాక్ సైడ్ మండపాలు ఉన్నాయి, చూసుకొని వెళ్దామని వెళ్తున్నాము. పిల్లలైతే రాము మా వల్ల కాదనేసారు. టెంపుల్ బ్యాక్ సైడ్ చిన్న చిన్న టెంపుల్స్, వ్యూ చాలా బాగుంటుంది. గోపురాలు అయితే 4 ఉంటుంది టెంపుల్ ఎంట్రన్స్కి. మేమైతే ఫస్ట్ గోపురంలో నుంచే వెళ్తాము. కాకపోతే ఇంకా ఆ సైడ్ వెళ్దామంటే పిల్లలు వాళ్ళు కాదనేసారని ఇంకా మేము వెళ్ళలేదు. ఇంకా లోపల గుళ్ళో కూడా తిరగాలి, వీళ్ళు మళ్ళీ ఇక రచ్చ పెట్టుకుంటారు, మా వల్ల కాదు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటారు. సో అందుకని కొంచెం దూరం అలా వెళ్ళొద్దామని లోపలికి వచ్చాము. ఇక్కడైతే మండపం దగ్గర ఏదో సంకీర్తనలు పాడుతున్నారు. కార్తీక మాసం కాబట్టి అంతా కూర్చొని పాడుతున్నారు. చాలామంది యాత్రికులు కూడా ఇక్కడే పడుకునేసి ఉన్నారు దర్శనానికి వచ్చిన వాళ్ళంతా. ఇంక ఇక్కడి నుంచి అయితే స్వర్ణముఖి నది కనిపిస్తా ఉంది. కనిపించలేదు యాక్చువల్లీ ఆ చీకట్లో. ఇంక ఇక్కడ వరకే వచ్చాము మేము. అలా చూసుకొని ఇంకా మళ్ళీ బ్యాక్ ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోతాము, 8 అయిపోతుంది టైం అనేసి ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. టెంపుల్ లోపలికైతే ఇంక ఎంటర్ అవుతున్నాం మేము. ఇక్కడైతే ఇంకా లోపలికి వెళ్తున్నాం ఈ గోపురంలో నుంచి. ఇంకా నాకంతా తెలిసిన దారే కాబట్టి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ స్లిప్పర్స్ పెట్టాలి అంతా.
సో ఇక్కడ వచ్చి ఇంకేదో ఒక షాప్ దగ్గర చెప్పులు పెట్టేసి వెళ్తాం. స్టాండ్ అయితే ఉంటుంది. సో నాకేమంత పర్టికులర్గా అక్కడ పెట్టాల్సిన పని లేదులే, మళ్ళీ టైం పడుతుంది అనేసి మేము లోపలికి ఎంటర్ అయ్యాము. ఇక్కడ లోపలికి ఎంటర్ అవ్వడమే కాశీ విశ్వనాథుడు ఉంటాడు ఎంట్రన్స్లో. ఇంకా అక్కడ ఆయన్ని చూసుకొని మళ్ళీ ఇక లోపలికి వెళ్తున్నాము. రష్ అయితే ఫుల్గా ఉన్నట్టుంది. నైట్ అయినా కూడా జనాలు ఎక్కువ మంది కనిపిస్తున్నారు. కార్తీక నెల విశేషం కాబట్టి ఎక్కువ రష్గానే ఉంది. టెంపుల్ ఎప్పుడు రష్గానే ఉంటుంది. తిరుమలకి వచ్చిన వాళ్ళు కూడా మ్యాక్సిమం ఆ తర్వాత ఇక్కడికి వచ్చి దర్శించుకొని పోతారు. సో అందువల్ల ఎప్పుడు ఎనీ టైం రష్గానే ఉంటుంది. కార్తీక నెల ఇంకా శివరాత్రి అయితే చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడైతే రష్గానే ఉంది. మేము లోపలికి వెళ్తున్నాము. లోపలికైతే మొబైల్ అలౌడ్ లేదు. ఇంకా మేము మా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసాము. అక్కడ కౌంటర్ ఉంటుంది, అక్కడ ఇచ్చేసి వెళ్ళాలి. నేనైతే స్విచ్ ఆఫ్ చేసి బ్యాగ్లో వేసుకునేసాను, వాళ్ళు అడిగితే చెప్పొచ్చులే అనేసి. ఇంకా బయట వాళ్ళు అయితే ఖచ్చితంగా కౌంటర్లోనే పెట్టేసి వెళ్ళాలి. బయట వాళ్ళే కదా, అందరూ కౌంటర్లోనే పెట్టేసి వెళ్ళాలి. మళ్ళీ అదొక ప్రాసెస్, అక్కడ ఇవ్వడం మళ్ళీ తీసుకోవడం. మాకు కొంచెం భయంగా అనింది, ఇద్దరిది ఐఫోన్స్ కదా, మళ్ళీ ఇస్తే ఏదన్నా స్క్రాచెస్ పడుతుందేమో ఎందుకనేసి నేను స్విచ్ ఆఫ్ చేసి బ్యాగ్లో పెట్టుకునేసాం. వాళ్ళు అడిగితే చెప్దాంలే, ఒప్పుకోకపోతే అప్పుడు రిటర్న్ వచ్చి ఇస్తాంలే అనేసి ఇంక మేమైతే లోపలికి వెళ్తున్నాం. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసి. లోపల ఎంత టైం పడుతుందో తెలియడం లేదు. మాదైతే లక్కీగానే దర్శనం అయిపోయింది, తొందరగానే బయట వచ్చేసాము. ఇంకా బయట వచ్చేసిన తర్వాత ఇక్కడ గోమండపం ఉంది. ఇక్కడ ఆవులకి ఎద్దులకి మనం కావాలంటే ఫుడ్ పెట్టచ్చు. వాళ్ళ దగ్గర గ్రాసు అన్నీ ఉంటుంది, కొనుక్కొని అన్నా పెట్టచ్చు, లేదా మనీ అన్నా ఇవ్వచ్చు. వీళ్ళైతే లోపలికి రాలేదు. అక్కడ ఎద్దులు ఉన్నాయి, వాటిని చూసి భయపడుతున్నారు. చిన్న చిన్న దూళ్ళు అన్నీ ఉన్నాయి కానీ వీళ్ళైతే రాలేదు. సో ఇంక ఈ టెంపుల్ లోపల ఖచ్చితంగా షాపులు అయితే చాలా ఉంటాయి, వాటినంతా చూసుకుంటా ఇంక మేమైతే బయట వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చేసి ఇంకా కొంచెం చిన్న చిన్న షాపింగ్ ఉంది, అవన్నీ చూసుకొని వెళ్తామనేసి. సో మాదైతే దర్శనం తొందరగానే అయిపోయింది, బయట వచ్చేసాము. సో మేము వచ్చిన స్ట్రీట్లో కాకుండా ఇంకొక స్ట్రీట్లో వెళ్తున్నాము. ఇక్కడ అమ్మవారి రథం ఉంది. గోపురం పక్కన ఇంకొకటి ఉంటుంది, అది స్వామివారి రథము. శివరాత్రి అప్పుడు బయటకు తీస్తారు దాన్ని. ఇదైతే అమ్మవారి రథము, చిన్నదిగా ఉంటుంది. స్వామివారిది కొంచెం పెద్దదిగా ఉంటుంది. శివరాత్రి అప్పుడు సెకండ్ డేనో థర్డ్ డేనో రథోత్సవం జరుగుతుంది. జనాలు చాలా ఫుల్గా అంటారు అప్పుడు. మేమైతే ఇంకా బయట వచ్చేసాము. సో ఇంకా అలా తిరుగుతాము. ఎంతైనా మన ఊరు మన స్ట్రీట్స్ కదా, తిరిగితే ఆ ఫీలింగ్ కొంచెం బాగుంటుంది. ఏం కొనకపోయినా ఏం చేయకపోయినా అలా ఊర్లో తిరిగేసి వస్తేనే చాలు. ఇంకా మేమైతే ఇక్కడ పెళ్లి మండపం దగ్గరికి వచ్చేసాము. ఇది స్వామి అమ్మవార్ల పెళ్లి జరుగుతుంది శివరాత్రి అప్పుడు, నాలుగో రోజు ఐదో రోజు నాకు కరెక్ట్గా తెలీదు, పెళ్లి చేస్తారు.
అప్పుడు ఇక్కడ చాలామంది మ్యారేజ్ చేసుకుంటారు. ఆ టైంలో ముందుగా టెంపుల్ వాళ్ళు అనౌన్స్ చేస్తారు. సో వాళ్ళు బుక్ చేసి పెట్టుకుంటారు. ఇక్కడ స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిగేటప్పుడు ఈ వీధి మొత్తం ఫుల్గా నిండిపోతుంది పెళ్లి కూతురు పెళ్లి కొడుకులతో. చాలామంది మ్యారేజెస్ చేసుకుంటారు. మార్నింగ్ టైంలో జరుగుతుంది, ఎర్లీ మార్నింగ్. చాలా రష్ ఉంటుంది, నాలుగు వీధులు ఫుల్గా నిండిపోతుంది. అసలు వెహికల్స్ ఇటు అటు వెళ్ళేదానికి కూడా ఉండదు. ఇంకా మాదైతే అంతా అయిపోయి మేము ఐస్ క్రీమ్ షాప్కి వచ్చాము. ఐస్ క్రీమ్ కాదులేండి, కోవా షాపు. ఇక్కడ కాళహస్తి కోవా అంటే చాలా ఫేమస్ కదా. మేము ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా తీసుకెళ్తాము. లేదంటే ఎవరన్నా వస్తుంటే కూడా మా అమ్మ వాళ్ళు కోవా పంపిస్తారు. ఇక్కడ కోవా తీసుకున్నాము కొంచెం ఇంటికి, సో కొంచెం కువైట్కి తీసుకురావడానికి. సో ఇది అయిపోయిన తర్వాత కోవా ఎలా చేస్తారని పిల్లలు అడిగితే, మేము ఎంత పాలు ఉందో చూసారా, ఇంత పాలతో కోవా చేస్తారా అని అడుగుతున్నారు పిల్లలు. సో అదైతే కోవా చేసే ఏరియా. సో కొంచెం చూద్దామని లోపలికి వెళ్తే వాళ్ళు రండి చూడండి, కాకపోతే ఎక్కువ సెగ వేడిగా ఉంది జాగ్రత్త అన్నారు. మేమైతే లోపలికి వెళ్ళాం చూడ్డానికి. చాలా కష్టపడుతున్నారు. ఆ బాండళ్ళు చూస్తుంటే అసలు పట్టుకోవడానికి అవుతుంది, అంత వెయిట్ ఉంది. పాలేసి కలుపుతున్నారు. అది ప్రాసెసింగ్ అంట. ఫస్ట్ పాలు పోసి కలుపుతారంట. ఆ తర్వాత అది దగ్గరకు వచ్చే వరకు మళ్ళీ ఇంకో పక్కకు మారుస్తారంట. దాని తర్వాత మళ్ళీ ఈ పక్కకు వచ్చాక ఇది థర్డ్ స్టేజ్ అంట. వాళ్ళైతే చెప్తున్నారు కానీ కొంచెం అర్థం కాలేదు. నేను ఎప్పుడు వచ్చినా కోవా తీసుకెళ్తాను కానీ ఈ సెక్షన్కి రాను. సరే చూద్దాము, వీడియో తీసినట్టుంటుంది, అందరికీ తెలుస్తుంది కదా కోవా ఎలా తయారు చేస్తారనేసి. మేము ఎప్పటి నుంచో అసలు చిన్నప్పటి నుంచి కోవా అంత అంత ఇష్టం, బాగా తింటాము. సో పిల్లలకు కూడా బాగా అలవాటు అయిపోయింది కోవా. సో ఇక్కడ వాళ్ళు ఫ్రెష్గా అయితే చేస్తున్నారు. ఫ్రెష్గా తీసుకెళ్ళండి ఉంది అని చెప్పారు మేము అడిగితే. ఓకే రేపు మార్నింగ్ తీసుకుంటామని చెప్పాము మేము. ఇప్పుడైతే కొంచెం తీసుకున్నాం పిల్లలు తినడానికి ఒక హాఫ్ కిలో అలాగా. చాలా వేడిగా ఉంది, అసలు నిలబడినే అవ్వలేదు. వాళ్ళు అక్కడ నిలబడి అంత కష్టపడి ఆ గెరిట ఎంత వెయిట్ ఉందంటే పట్టుకొనే అవ్వలేదు మా వల్ల. ఆ చెనక్కాయల పొట్టు మేబీ సెగ అదే మంట రావడానికి కింద వేస్తూ ఉన్నారు. పైన వచ్చి ఆ మంటతోనే ఆ కడాయిల్లో పెట్టి చేస్తున్నారు కోవాని. చాలా పాల క్యాన్లు అయితే ఉంటుంది. ఇది ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి ఉన్న షాపు. కొన్నేళ్ళుగా ఉంది ఈ షాపు. నాకు తెలిసి 30-35 ఇయర్స్ ఇంకా ఎక్కువే ఉంటుందేమో ఈ షాపు. ఇక్కడి నుంచే మొత్తం పాలకు వెళ్తుంది.
ఇదైతే Srikalahasti కోఆపరేటివ్ సొసైటీ పాల కేంద్రం కూడా ఇక్కడే ఉంటుంది. ఇక్కడి నుంచే పాలు వచ్చి అన్ని చోట్లకి తీసుకెళ్ళి పోస్తూ ఉంటారు. ఇదైతే మాకు ఒక మెమరీ ప్లేస్. ఏ అకేషన్ వచ్చినా ఇక్కడికి వచ్చి పాలకోవా విత్ ఐస్ క్రీమ్ తీసుకుంటాము. చాలామందికి తెలియదేమో కానీ ఆ వేడి వేడి పాలకోవాని విత్ ఐస్ క్రీమ్తో తింటా అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా మేమైతే ఇక్కడ చూసేసాము, ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. మా వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నాము. మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.